నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ అమ్మ మనసు. పిల్లలు లేక అనాథాశ్రమం నుంచి ఒక పిల్లను దత్తత తెచ్చుకుంటారు. కానీ ఆ పిల్ల కన్న తల్లి వచ్చి నా బిడ్డ నాకు కావాలని అడిగితే ఆ దంపతులు ఈ ప్రాబ్లంని ఫేస్ చేయలేకపోతారు. మిగతా కథను కథలో విందామండి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. ఇక కథలోకి వెళ్దామా? శ్రేయ కిరణ్ దంపతులకు వివాహమై 10 ఏళ్లు పూర్తయ్యాయి. ప్రేమగా పరస్పరం అర్థం చేసుకుంటూ గడిపిన దంపతులు. వారికి ఒక్కటే లోటుగా అనిపించింది, వారి జీవితంలో పసిబిడ్డ చిరునవ్వు లేకపోవడం. ఎన్నిసార్లు వైద్యులను సంప్రదించినా, ఏ మార్గం ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఇక పిల్లలు కలగరనే నిర్ణయానికి వచ్చిన వారు ఒక అనాథాశ్రమం నుంచి ఒక చిన్నారిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. తమ జీవితాన్ని ప్రేమతో నింపే పసిబిడ్డను చేరదీసుకోవాలని వారు ఆరాటపడ్డారు. ఒకరోజు అనాథాశ్రమం వద్దకు వెళ్ళిన వారు అక్కడ చిన్నారి అనన్యను చూశారు. 3 ఏళ్ల వయస్సు, ఉల్లాసభరితమైన కళ్ళు, అమాయకమైన చిరునవ్వు. ఆమెను చూసిన క్షణమే శ్రేయ గుండె ఆనందంతో ఉప్పొంగింది. ఈమె మా అమ్మాయి అని కిరణ్ ఆమెను ఎత్తుకుని ప్రేమగా చూశాడు. శ్రేయ కన్నీళ్లు తిరిగింది కళ్ళల్లో. ఇంత క్యూట్ బేబీని మనం మిస్ అయ్యేవాళ్ళం. దేవుడే తనను మన కోసం పంపాడు. ఆ చిన్నారి కూడా వారిని ప్రేమతో హత్తుకుంది. ఆ ప్రేమను చూసిన ఆశ్రమ నిర్వాహకులు సంతోషంగా దత్తత ప్రక్రియను పూర్తి చేశారు. అనన్య ఇంటికి వచ్చాక ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోయింది. చిన్నారి నవ్వులు ప్రతి మూలను ఆహ్లాదకరంగా మార్చేశాయి. శ్రేయ పక్క నుండి విడిచిపెట్టకుండా చూసుకుంటూ తల్లి తండ్రి ప్రేమను పొందింది. కిరణ్ తనను మంచి బొమ్మలు తెచ్చిపెడుతూ ఆటలు ఆడిస్తూ గడిపేవాడు. ఆ చిన్నారి అమ్మా నాన్న అని పిలవడం మొదలుపెట్టిన ప్రతి క్షణం శ్రేయ కిరణ్ జీవితాల్లో ఒక పెద్ద విజయంగా అనిపించింది. ఇలా అనన్యను పెంచుకుంటూ పోయే సమయంలో కొన్ని సంవత్సరాల తర్వాత ఒక అద్భుతం జరిగింది. వైద్యులు చెప్పిన భద్రతారహిత శాసనం పక్కన పెట్టి శ్రేయ గర్భం దాల్చింది. కుటుంబం అంతా ఆనందోత్సాహాల్లో మునిగిపోయింది. అనన్య కూడా తమ్ముడి కోసం ఎదురు చూస్తూ నా తమ్ముడు ఎప్పుడు వస్తాడు అని అడుగుతూ కాలం వెళ్ళదీసింది. కొన్ని నెలల తర్వాత శ్రేయ మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇంటి ఆనందం ఇంకా రెట్టింపైంది. కిరణ్ చిన్న బిడ్డను హత్తుకుంటూ ఇదే నా ప్రపంచం అన్నాడు. అనన్య తన చిన్న తమ్ముడిని ప్రేమగా హత్తుకొని ముద్దాడింది. ఆమె అతనికి పాటలు పాడుతూ ముద్దు ముద్దుగా చూసేది. ఒకరోజు ఇంటి గుమ్మం దగ్గర ఒక అపరిచిత మహిళ కనిపించింది. చిరిగిన చీర, తలగడిసరి కుదిరిన జుట్టు, ముఖంపై నిరాశ, కన్నీటి ఆనవాళ్లు. ఆమె కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక్కడైనా అనన్య అంటూ ఆమె ఆగింది. శ్రేయ ఆశ్చర్యంగా ఆమెను చూశారు. అవును, కానీ మీరెవరు? నేను అనన్య కన్న తల్లినమ్మా. ఆ మాట వినగానే కిరణ్, శ్రేయ షాక్ అయ్యారు. ఆమె మాటలు, ఆమె కళ్ళల్లోని బాధ అన్నీ కలిపి ఏదో పెద్ద గుట్టు విప్పినట్లుగా అనిపించింది. ఆమె పేరు గాయత్రి. ఒకప్పుడు తీవ్ర పేదరికం, ఒంటరి పోరాటం కారణంగా తన బిడ్డను అనాథాశ్రమంలో వదిలివేయాల్సి వచ్చింది. కానీ గుండె మాత్రం నిత్యం ఆ పసిబిడ్డ కోసం విలవిలలాడేది. నా పిల్లకి నేనే తల్లి. ఆమెను వదిలివేసినా నా గుండె విడిచిపెట్టలేదు. ఇప్పటికీ రాత్రి నిద్రపోతున్నప్పుడు ఆమె కాళ్ళు పట్టుకుని ఏడుస్తున్న అనుభూతి కలుగుతుందమ్మా. శ్రేయ కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. కానీ ఇప్పుడెందుకు? నేను అప్పటికన్నా బలంగా నిలబడ్డాను. నా బిడ్డను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. కిరణ్ ఈ మాటలు విని కోపంతో, ఇప్పుడు ఎందుకు రావాలి? మీ బాధ నిజమే కావచ్చు, కానీ మీరు వదిలేసిన పిల్లను మేము మా గుండెల్లో పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు వచ్చి తీసుకుపోతామంటే ఎలా? గాయత్రి కన్నీళ్లు తుడుచుకుంటూ, తప్పు చేసింది నేను, కానీ తల్లి ప్రేమకు హక్కు ఉందని అనుకోను. మీరే చెప్పండి, అమ్మ తన బిడ్డను విడిచిపెట్టడం సాధ్యమా? శ్రేయ మౌనంగా నిలిచింది. తనను తన కన్నబిడ్డగా చూస్తున్న అనన్యను వదిలివేయడం కష్టం, కానీ ఆ అమ్మ బాధను ఎలా నిర్లక్ష్యం చేయగలం? రాత్రి ఇంట్లో కిరణ్, శ్రేయ ఈ విషయంపై తీవ్ర చర్చించుకున్నారు. నువ్వు నిజంగా అనన్యను వెళ్ళిపోవాలనుకుంటున్నావా అంటూ కిరణ్ కోపంగా అడిగాడు. నాకు తెలియదు, కానీ ఆ తల్లిని చూస్తే నా గుండె తట్టుకోలేకపోతుంది. మనం తల్లిదండ్రులం, ఆమెను పెంచి మన బిడ్డగా చూసుకున్నాం. మన బిడ్డను మనం వదిలేస్తామా? శ్రేయ నీరసంగా కూర్చుంది. కానీ మాకు మరో బిడ్డ ఉన్నాడు కదా, అనన్యకు తల్లి కావాలి. నమ్ము కిరణ్, గాయత్రి అమ్మ ప్రేమను మర్చిపోలేదు. అది నీ ఆలోచన, కానీ నా గుండె అంగీకరించదు అని కిరణ్ ఆగ్రహంతో బయటకు వెళ్ళిపోయాడు. అంత గందరగోళంలో ఉన్న సమయంలో అనన్య వచ్చి, అమ్మ ఏమైంది, నాన్న ఎందుకు కోపంగా ఉన్నారు అని అమాయకంగా అడిగింది. శ్రేయ చేతులు చల్లబడిపోయాయి. ఎలా చెప్పాలి? చిన్నారి గుండెను గాయపరచకుండా ఎలా అర్థం చేసుకోవాలి? ఆమెను ఒడిలో చేర్చుకుంటూ ముద్దు పెట్టుకుంది. నీకు అమ్మ ప్రేమ ఎప్పటికీ మారదు బిడ్డ. అనన్య నవ్వింది. కానీ శ్రేయ మనసులో అలజడే మిగిలింది. రాత్రి గది లోపల ఒంటరిగా కూర్చున్న శ్రేయ మనసంతా గాయత్రి మాటలతో నిండిపోయింది. కిరణ్ తన మనసును మార్చుకునేలా ఒప్పించాలనుకుంది. కానీ అతను మాత్రం తన అభిప్రాయాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా లేడు. శ్రేయ, నీకు మాత్రమే అమ్మ గుండె ఉందనుకోవద్దు. నాకు అనన్య మీద ప్రేమ ఉంది. కానీ మేము దత్తత తీసుకున్నప్పుడు ఇది శాశ్వతమైన సంబంధం అని నమ్మి తీసుకున్నాం. ఇప్పుడు వెనక్కి ఇవ్వాలనుకోవడం న్యాయమా? శ్రేయ కళ్ళల్లో నీరు తిరగసాగింది. కానీ కిరణ్ ఆ తల్లి గుండెపోటుతో పడి ఏడుస్తూ తన తప్పును చింతిస్తోంది.
తనకి ఏమైనా అయితే మనం ఉండగలమా? మనం ఆమెకు ఒక అవకాశం ఇవ్వకపోతే ఆ అమ్మ జీవితం అంతా బాధతోనే గడుపుతుంది. తల్లి ప్రేమకు హక్కు లేదా? కిరణ్ కఠినంగా నిలబడి మన పిల్లను వదిలేయడమా? అది ఖచ్చితంగా కాదని చెప్పాడు. మరుసటి రోజు గాయత్రి మరోసారి ఇంటి ముందు కూర్చొని ఎదురుచూసింది. శ్రేయ, కిరణ్ స్నేహితులు ఇళ్లకు వెళ్ళిన వేళ ఆమె గాయత్రిని కలవాలని అనుకుంది. అమ్మ ప్రేమ అర్థం చేసుకోగలరని నాకు నమ్మకం ఉంది, గాయత్రి ఏడుస్తూ చెప్పింది. మీరు నిజంగా అనన్యాన్ని ప్రేమిస్తారు కదా? ఆమెని విడిచిపెట్టినందుకు మళ్ళీ అదే బాధ అనుభవించరు కదా? అమ్మ ప్రేమ ఎప్పుడూ మారదమ్మా. నేను నా బిడ్డను కోల్పోయిన బాధతో ఏళ్ల తరబడి జీవించాను. ఇప్పుడు తిరిగి ఒక అవకాశం రావడంతో నా హృదయం గందరగోళంలో ఉంది. శ్రేయ కన్నీళ్లతో ఆమెను చూస్తూ, నేను నువ్వు అనన్య కోసం ప్రాణం పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నానని కిరణ్కు అర్థం చేసుకుంటాడు అని చెప్పింది. కిరణ్ ఇంటికి వచ్చి గాయత్రిని మరోసారి చూసి అసహనం వ్యక్తం చేశాడు. మీకు ఇక్కడ ఎలాంటి హక్కు లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని తీవ్రంగా అన్నాడు. నన్ను మీరు నిందించవచ్చు, కానీ అమ్మ ప్రేమను తక్కువగా అంచనా వేయకండి. మీకోసం ఈ బిడ్డ పుట్టలేదు, కానీ నా గర్భం నుంచి పుట్టింది. ఒకసారి నా గుండెను చదివి చూడండి. నా నుదుటిపై పెట్టి శపథం చేయండి. మీరు నన్ను అర్థం చేసుకోరా? కిరణ్ అసహనంగా బయటకు వెళ్ళిపోయాడు. అతనికి గాయత్రి బాధ అర్థమైన అనన్యను వదిలేయడం తను సహించలేకపోతున్నాడు. అనన్య అమ్మను దగ్గరగా చూసింది. ఆమె కళ్ళల్లో ప్రేమను చూసి, అమ్మ మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగింది. గాయత్రి ఆమెను కళ్ళతోనే ముద్దాడింది. నేను నీకు అమ్మను, కానీ నీకు ఇప్పుడు నిజమైన అమ్మ కంటే అమ్మ. అనన్య నవ్వుతూ శ్రేయ వైపు తిరిగి, నాకు నువ్వే అమ్మ, కానీ ఇది కూడా నాకేలా అనిపిస్తోంది. శ్రేయ, గాయత్రి ఇద్దరు ఒక్కసారిగా ఏడ్చారు. రాత్రి కిరణ్, శ్రేయ మరోసారి మాట్లాడుకున్నారు. శ్రేయ, మనం తీసుకున్న నిర్ణయంతో మనకు శాశ్వతంగా గాయం పడే అవకాశం ఉంది. మేము దీని గురించి మరోసారి ఆలోచిద్దాం. కిరణ్ గొంతులో ఆవేదన కనిపించింది. నువ్వు అంగీకరించకపోతే నేనైనా ఆమెను వెనక్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను, శ్రేయ కఠినంగా చెప్పింది. కిరణ్ ఒక నిమిషం ఊపిరి పీల్చుకున్నాడు. నీ ప్రేమను నేను అర్థం చేసుకున్నాను, కానీ ఇది నన్ను చంపినంత పని. శ్రేయ అతని చేతిని పట్టుకుంది. మన బిడ్డకు మంచి తల్లి కావడానికి ఆమె సిద్ధంగా ఉంది. నువ్వు కూడా ఓ తండ్రిగా ఆమెను మన బిడ్డను ప్రేమగా చూసుకుంటుందనే నమ్మకం ఉంచు. కిరణ్ కన్నీటి భాషతో, ఇది నా జీవితంలో తీసుకున్న అత్యంత క్లిష్టమైన నిర్ణయం. మరుసటి రోజు ఉదయం గాయత్రి ఇంటి ముందే ఉంది. అనన్య ఆనందంగా ఆడుకుంటూ ఉంది. అనన్య అంటూ ఆమె తన చిన్న చేయిని బయటకు చాపింది. అనన్య అమాయకంగా చూసింది. ఇవాళ మీరు నాతో ఉండిపోతారా? గాయత్రి ఒక్కసారిగా ఏడ్చేసింది. నన్ను గుర్తుపెట్టుకుంటావా? అనన్య అర్థం చేసుకోలేక, ఎందుకు మీరు ఇలా అడుగుతున్నారు? శ్రేయ ముందుకు వచ్చి మెల్లగా చెప్పింది. తల్లి ప్రేమ ఎప్పటికీ మారదు బిడ్డ. నాకు నిజమైన తల్లి తను. మేము నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాం. అనన్య గాయత్రి వైపు చూసి, నువ్వు నన్ను ప్రేమిస్తావా అని ముద్దుగా అడిగింది. నిత్యం ప్రేమిస్తూనే ఉంటాను అంటూ గాయత్రి ఆమెను హత్తుకుంది.
కిరణ్ వెనక్కి తిరిగి కన్నీళ్లను తుడుచుకున్నాడు. అనన్య చివరిసారి శ్రేయను చూసింది. నువ్వు నా అమ్మవే కదా? శ్రేయ గుండెల్లో ఆ మాట బాణంలా గుచ్చుకుంది. కానీ ఆమె గట్టిగా నవ్వుతూ, నాకు నువ్వు ఎప్పటికీ నా బిడ్డవే. అనన్య తన రెండు చేతులను చాచి శ్రేయను హత్తుకుంది. చివరిసారిగా తాను తన సంతోషాన్ని పంచుకుంది. గాయత్రి అనన్యను తీసుకుని వెళ్ళిపోయింది. ఇంట్లో అంతా నిశ్శబ్దం. కిరణ్ కుర్చీలో కూర్చుని తన భుజం మీద పడిన భారాన్ని తట్టుకోలేకపోయాడు. శ్రేయ ముందుకు వచ్చి అతని చేతిని పట్టుకుంది. మన నిర్ణయం బాధాకరమైనది, కానీ అది సరైనది. కిరణ్ కళ్ళను మూసుకున్నాడు. మన జీవితంలో అనన్య లేకుండా జీవించడం ఎలా? మనిద్దరం ఒకరికి ఒకరం తోడుగా ఉంటే మనం ముందుకు వెళ్ళగలం అంటూ శ్రేయ అతని భుజంపై తలవాల్చింది. కిరణ్ మెల్లగా ఆమె భుజంపై చెయ్యి వేశాడు. ఇక నుంచి మన ఇద్దరం మన జీవితాన్ని కొత్తగా తిరిగి ప్రారంభిద్దాం. గాయత్రి కొత్త ఆశయంతో అనన్యను ప్రేమగా చూసుకుంటూ తల్లి ప్రేమను మళ్ళీ పొందింది. కిరణ్, శ్రేయ తమ బిడ్డతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. అయితే అనన్య ఎప్పటికీ శ్రేయను మర్చిపోలేదు. ప్రతి దసరాకు, ప్రతి పండుగకు ఒక చిన్న ప్రేమతో కూడిన ఉత్తరం వచ్చేది. అమ్మ, నీకు నమస్కారం, నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు? శ్రేయ కళ్ళల్లో ఆనంద బాష్పాలు కదిలేవి. ప్రేమ ఎప్పుడూ మారదు. తల్లి ప్రేమను అర్థం చేసుకున్నవారు దానికి తగిన గొప్ప నిర్ణయం తీసుకున్నారు. వారు అందరూ వారి త్యాగాన్ని విని హృదయంతో వారిని ఆదర్శంగా పొగిడారు. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.